విండోస్ అన్ని వుడ్ తో చేసినవి. డోర్లు కూడా వుడెన్ డోర్లు, ఎక్సలెంట్ లుక్ తోటి అయితే ఉన్నాయి. పార్టీషన్ గానీ, కిచెన్ లో మోడ్యులర్ కబోర్డ్స్ గానీ, టీవీ యూనిట్ కానీ, బెడ్రూమ్స్ లో వార్డ్రోబ్స్ అంటారా, ఎక్సలెంట్ లుక్ తోటి అద్దరిపోయే డిజైన్స్ తోటి అద్భుతంగా అయితే ఈ యొక్క హౌస్ లో ఇంటీరియర్స్ అనేవి ఉన్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక ఒక నార్త్ ఫేసింగ్ తోటి ఒక ఇల్లు అనేది నిర్మించుకోవాలని చూస్తున్నట్లయితే ఈ హౌస్ యొక్క డిజైన్స్ అనేవి మీకు చాలా చాలా ఉపయోగపడతాయి. అలాగే ఈ హౌస్ ఎలా డిజైన్ చేసుకోవాలి, ప్లానింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఫుల్ అవగాహన అనేది వస్తుంది ఈ వీడియో అనేది మీరు పూర్తిగా చూడటం వల్ల. అలాగే ఈ హౌస్ అనేది సేల్ కూడా ఉందండి. ఎక్కడ ఉంది, ఎంత కాస్ట్ చెప్తున్నారు, ఇలాంటి డీటెయిల్స్ కూడా చెప్తాను. మీకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ హౌస్ ని చూసి వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు డీటెయిల్స్ అనేవి అర్థం అవుతాయి. లేదనుకున్నట్లయితే మీరు ఇక్కడ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, నెంబర్కి ఫోన్ చేసైనా సరే మీరు ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఇక హౌస్ యొక్క మెజర్మెంట్స్ విషయానికి వచ్చినట్లయితే 3.75 సెంట్లు, అంటే 25 తక్కువ 4 సెంట్లు హౌస్ ని చాలా అద్భుతంగా వచ్చేటట్లు బిల్డ్ చేసుకున్నారండి. నార్త్ ఫేసింగ్ తోటి 31.5 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది, 52 అడుగులు పొడవుతోటి అయితే ఉంటుంది. 185 గజాల్లో ఈ హౌస్ ని మొత్తం బిల్డ్ చేయడం జరిగిందనమాట. బయట సీలింగ్ లో ప్రొఫైల్ లైట్లు, అలాగే బ్యూటిఫుల్ డిజైన్ అనేది యూజ్ చేసి ఫాల్ సీలింగ్ అనేది చేయించారు. ఇప్పుడు మనం పార్కింగ్ స్పేస్ లో అయితే ఉన్నామండి. పార్కింగ్ చాలా బ్యూటిఫుల్ గా వచ్చేటట్లు ఈజీగా కార్ అనేది పార్క్ చేసుకునేటట్లు పార్కింగ్ ఇచ్చారు. హౌస్ కి యూజ్ చేసిన డోర్లు కానీ విండోస్ కానీ అన్ని కూడా వుడ్ కి సంబంధించినవి యూజ్ చేయడం జరిగిందండి. అలాగే మీరు ఈ డోర్ లో డిజైన్ మీరు గమనించినట్లయితే లోపల పక్క డబల్ డోర్ డిజైన్ అనేది తీసుకున్నారు. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి మెష్ డోర్ తోటి మరొక డోర్ లేయర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది మెయిన్ డోర్ కి సంబంధించి పక్కన విండో కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు డిజైన్ అయితే చేయించారండి. దీని యొక్క గ్లాస్ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అలాగే ఫినిషింగ్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ మనకి స్పాట్ లైట్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేశారండి. డోర్ లో కావచ్చు, అలాగే ఇక్కడ కిటికీలో కావచ్చు. ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇలా చిన్న చిన్నవి మనకి ఇంటీరియర్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ గా రావడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. మీ ఇంట్లో మీరు డిజైన్ చేయించుకోవడంలో మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట ఈ మెథడ్స్ అన్ని కూడా. ఇంకా డోర్స్ అనేవి ఓపెన్ చేసుకుని హౌస్ లోపలికి ఎంట్రన్స్ అయిన వెంటనే బ్యూటిఫుల్ గా మనకి లివింగ్ హాల్ అనేది కనిపించడం జరుగుతుందండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్ దగ్గర ఒక వాల్ కి ఏదైనా సీనరీస్ కానీ హౌస్ పర్చేస్ చేసే వాళ్ళు వారి ఫ్యామిలీ ఫొటోస్ కానీ పెట్టుకునేటట్లు డిజైన్ అయితే ఇచ్చారండి. ఇంకా ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీరు చూడవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అనేవి యూజ్ చేశారు. మనం ఇప్పుడు నార్త్ ఫేసింగ్ లో నుంచి ఎంట్రన్స్ అయితే అయ్యామండి. మనకి ఈస్ట్ వైపు డోర్ ఇచ్చారు. డోర్ పక్కన వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. కిచెన్ దగ్గర పార్టీషన్ ఏరియా, అదొక బెడ్రూమ్ అయితే వస్తుంది. అలాగే ఇటు పక్క ఒక బెడ్రూమ్ అయితే వస్తుంది. సెంటర్ లో టీవీ యూనిట్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ యొక్క డిజైన్ అనేది చూడవచ్చండి. డిజైన్ సింప్లీ సూపర్ గా ఉండేటట్లు మనకి లివింగ్ హాల్ లో అయితే డిజైన్ తీసుకున్నారు. కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని కూడా సింపుల్ కలర్ కాంబినేషన్స్ తోటి చాలా బ్యూటిఫుల్ గా లుక్ అనేది ఎలివేట్ అయ్యేటట్లు డిజైన్ అయితే చేయించడం జరిగింది. అవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయించండి. ఇక్కడ మనకి పార్టీషన్ లో కూడా మంచి వుడ్ ఫినిష్ ఉండేటట్లు పార్టీషన్ డిజైన్ అనేది తీసుకున్నారు. బాక్స్ కైండ్ ఆఫ్ లో ఉండే డిజైన్ అనేది తీసుకున్నారు. అలాగే ఇది మొత్తం కూడా ఫుల్ గ్లాసీ ఫినిష్ వచ్చేటట్లు మనకి ప్లైవుడ్ అండ్ సన్ గ్లాస్ అనేది యూజ్ చేసుకొని మనకి డిజైన్స్ అయితే చేయించడం జరిగిందండి. అలాగే సిఎన్సి కటింగ్ డిజైన్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం మనకి dining area plus kitchen area అయితే వస్తుంది. ఈ ఏరియా మొత్తం కవర్ చేస్తూ ఫాల్ సీలింగ్స్ అనేవి చేయించారు, అవి కూడా చూడవచ్చు. అలాగే ఇక్కడ మనకు ఒక పూజా షెల్ఫ్ ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. పూజా షెల్ఫ్ పైన బ్లాక్ గ్రానైట్ ని కూడా ప్రొవైడ్ చేశారు. దానిపైన వెంటిలేషన్ కోసం 3 బాక్సెస్ టైప్ లో ఉండే విండోను కూడా తీసుకున్నారనమాట వెంటిలేషన్ కోసం. ఈ పక్క నుంచి మనకి కిచెన్ ఏరియా అనేది స్టార్ట్ అవుతుందండి. కిచెన్ ఏరియా మనకి ఇక్కడ ట్యాప్ అనేది ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే షింక్ వస్తుంది. ఈ షింక్ లో వాటర్ యువతల వైపుకి పడకుండా గ్రానైట్ తోటి చివరన డిజైన్ అనేది తీసుకున్నారండి. ఇక ఇవి మొత్తం మనకి కబోర్డ్స్ యొక్క డిజైన్ అన్నమాట. ఇవన్నీ కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ అనేవి యూజ్ చేసి కబోర్డ్స్ యొక్క డిజైన్ అనేది సూపర్ గా ఉండేటట్లు తీసుకున్నారు. ఇక టాండెమ్ బాస్కెట్స్ అవన్నీ కూడా మనకి నార్మల్ గానే ప్రొవైడ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. ఈ యొక్క కబోర్డ్స్ అనేవి మనకి మొత్తం కూడా ఫ్రేమ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. అది కూడా మనకి ఏంటంటే plywood and sun glass designs అనేవి యూజ్ చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు కలర్ కాంబినేషన్ అనేది బాగుండేటట్లు ఈ యొక్క డిజైన్స్ అన్ని కూడా చేయించడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయించండి. ఇక ఈ kitchen area plus dining area వీటి యొక్క సైజెస్ వచ్చేసి మనకి 12.5 ఇంటూ మనకి 16.5 సైజులో కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియా మొత్తం కూడా బిల్డ్ చేయడం జరిగిందనమాట. నార్త్ ఫేసింగ్ తోటి కట్టుకునే హౌస్ లో కిచెన్ పక్కన డైనింగ్ ఏరియా వచ్చే విధంగా ఈ విధంగా మనం డిజైన్ అనేది చేసుకోవచ్చండి. ఇది మీరు చూడండి. ఇక మనకి మెయిన్ హాల్లో టీవీ యూనిట్ డిజైన్ చేశారు. ఇటువైపు ఒక బెడ్రూమ్, ఇటువైపు ఒక బెడ్రూమ్, రెండు బెడ్రూమ్స్ అయితే వచ్చినాయి. సెంటర్ లో టీవీ యూనిట్ అనేది చాలా బ్యూటిఫుల్ గా వచ్చేటట్లు డిజైన్ అయితే తీసుకున్నారండి. ఈ యొక్క కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ లుక్ తోటి మనకు ఉండేటట్లు డిజైన్ అయితే చేయించారు. సైడ్ మనకి బాక్స్ కైండ్ ఆఫ్ లో డిజైన్ అనేది తీసుకున్నారు. కింద వైపు మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేశారు. ఆ సైడ్ నుంచి మనకి ఫుల్ లెంత్ ర్యాపర్స్ ఏవైతే ఉంటాయో ఆ ర్యాపర్స్ ని ప్రొవైడ్ చేశారు. ఇక్కడ 3 బాక్సెస్ అనేవి వచ్చేటట్లు డిజైన్ అయితే తీసుకున్నారండి. చుట్టూ రూఫ్ లైట్ ఇచ్చేసి సెంటర్ లో టీవీ సెట్ చేసుకునేట్లు డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఉండేటట్లు టీవీ యూనిట్ ని డిజైన్ చేశారు. ఇక ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో మాస్టర్ బెడ్రూమ్ కి డోర్ ప్రొవైడ్ చేశారు. డోర్ ని ఓపెన్ చేసినట్లయితే బ్యూటిఫుల్ గా ఎదురుగా మనకి వార్డ్రోబ్స్ అనేవి ముందుగా కనిపించడం జరుగుతుంది. ఫాల్ సీలింగ్ అనేది సింపుల్ గా ఉండేటట్లు మంచి కలర్ కాంబినేషన్ తోటి డిజైన్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా మనకి రైట్ సైడ్ ఉండే వాల్ లో ప్రొవైడ్ చేశారు. ఇక ఈ కబోర్డ్స్ విషయానికి వచ్చినట్లయితే మంచి ఫినిషింగ్ తోటి ఉండేటట్లు ఈ వార్డ్రోబ్స్ ని డిజైన్ అయితే చేయించారండి. లోపల పక్క అన్ని కూడా మనకి ఏంటంటే సిమెంట్ షెల్ఫ్లు అనేవి రావటం జరుగుతుంది. అలాగే హెచ్డిహెచ్ఎంఆర్ ప్లస్ మనకి పైన సన్ గ్లాస్ అనేది తీసుకొని ఈ యొక్క వార్డ్రోబ్స్ ని డిజైన్ అయితే చేయించారు. ప్లైవుడ్ అండ్ సన్ గ్లాస్, అలాగే హెచ్డిహెచ్ఎంఆర్ ప్లస్ సన్ గ్లాస్, ఇలా అన్ని వాటర్ ప్రూఫింగ్ తోటి ఉండే కబోర్డ్స్ వీటికి సంబంధించిన మెటీరియల్ అనేది యూజ్ చేసి డిజైన్ చేశారు. ఈ చివరన మనకి వార్డ్రోబ్ అనేది ఓపెన్ చేసినట్లయితే అటాచ్డ్ బాత్రూమ్కి అయితే వస్తామండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు 2 ప్యాటర్న్ లో ఉండే 2x4 tiles అనేవి యూజ్ చేసి ఈ యొక్క బాత్రూమ్ ని డిజైన్ చేశారండి. ఇక్కడ కూడా ఒక వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే టైల్స్ యొక్క డిజైన్ కూడా మీరు చూడవచ్చు. క్లాస్ డిజైన్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది అనమాట. ఓవర్ గా లేవు, అన్ని కూడా సూపర్ గా ఉండేటట్లు డిజైన్ అనేది ఇంటీరియర్ వర్క్ కింద చేయించడం జరిగింది. ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ సైజు వచ్చేసరికి 12.5 x 13 సైజులో తీసుకున్నారండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దాం. బెడ్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మీరు చూసిన విధంగా డిజైన్ అయితే చేయించుకోవచ్చు. దీనికి ఆపోజిట్ డైరెక్షన్ లో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. దీనిలో మనకి బ్యూటిఫుల్ గా ఫాల్ సీలింగ్ అనేది తీసుకున్నారు. అలాగే హౌస్ వాల్స్ కి యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ అనేది చూడవచ్చు. వెంటిలేషన్ కోసం వాల్లో విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకి వార్డ్రోబ్స్ అనేవి సేమ్ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. అలాగే కాకపోతే డిజైన్ అనేది కొంచెం యూనిక్ గా ఉండేటట్లు డిజైన్ ని తీసుకోవడం జరిగింది అనమాట. వార్డ్రోబ్స్ కి సంబంధించి ఈ యొక్క డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మ్యాచ్ అయ్యేటట్లు అన్ని క్లాస్ కలర్స్ అనేవి యూజ్ చేసి డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ ఒక విండో వస్తుంది. దీని పక్కన కొంచెం వాష్ ఏరియా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇది కూడా మీరు చూడవచ్చు. ఇక్కడ నుంచి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసి ఇందులో కూడా మనకి ఒక వాష్రూమ్ అనేది ఉండేటట్లు డిజైన్ అయితే చేయించడం జరిగిందండి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ అనేది 2x4 tiles కి మంచి కలర్ కాంబినేషన్ తీసుకున్నారని మనం చెప్పుకోవచ్చు. అలాగే సూట్స్ కానీ వీటి యొక్క డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. మనకి నార్త్ ఫేసింగ్ హౌస్ అనేది ఎవరైనా కట్టుకోవాలి అనుకున్నట్లయితే బెడ్రూమ్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, ఇంటీరియర్స్ పరంగా కావచ్చు, ఫాల్ సీలింగ్స్ పరంగా కావచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు మీరు ఇప్పుడు చూశారు కదా. ఈ హౌస్ లో ఎలా డిజైన్ అయితే చేశారో అదే విధంగా మనం డిజైన్స్ అనేవి తీసుకోవచ్చు. బయట పక్క ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. డోర్లు అన్నిటికీ కూడా మెష్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక తూర్పు వైపు మనకి 5 ఫీట్స్ వరకు కూడా సెట్ బ్యాక్ ఏరియా అనేది తీసుకున్నారు. ఇందులోనే చివరి వైపు మనకి ఏంటంటే ఒక కామన్ బాత్రూమ్ కూడా బిల్డ్ చేయడం జరిగింది. కామన్ బాత్రూమ్ అనమాట ఇది మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసరికి. టోటల్ గా ఈ హౌస్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వండి. ఈ హౌస్ ఉన్న ఏరియా వచ్చేసరికి బాపట్ల జిల్లాలోని చీరాలలో కొత్తపేట ఏరియాలో ఈ హౌస్ అనేది ఉంటుందండి. హౌస్ యొక్క కాస్ట్ కూడా 85 లక్షల రూపాయలు అనేది చెప్పడం జరుగుతుందండి. నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇక ఈ హౌస్ ఎవరైనా చూసి నచ్చి తీసుకోవాలి అని మీరు అనుకున్నట్లయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఒక ఫోన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది, మీకు డిజైన్ పరంగా యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.